Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవ్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. వీడియోలో గుడ్ మార్నింగ్ అని చెప్పాను కానీ లిటరల్లీ ఇది గుడ్ మార్నింగ్ కదండి, ఆల్మోస్ట్ గుడ్ నైట్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ నైట్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. అమ్మ రిటర్న్ జర్నీ మీతో షేర్ చేయలేదు కదా, సో ఇవాళ వీడియోలో అమ్మ రిటర్న్ జర్నీ అయితే షేర్ చేస్తాను. అమ్మకి నేను చేసే పుల్కాలు అంటే చాలా ఇష్టము. పుల్కా విత్ పన్నీర్ కర్రీ ఇష్టంగా తింటదనమాట. సో అందుకని అమ్మ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా ఒకసారన్నా అవి చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. జనరల్గా అమ్మ వచ్చేదే చాలా షార్ట్ పీరియడ్కి వస్తూ ఉంటుందండి. అండ్ వచ్చినప్పుడు అసలు టైం ఎట్లా గడిచిపోద్దో తెలియనే తెలియదు అనమాట. అండ్ that హైదరాబాద్లో తెలుసు కదండి, మనం బయటికి వెళ్ళాము అని అంటే ఏదైనా ప్లేస్కి ఇంకా మొత్తం జర్నీలో అండ్ అక్కడ అంతా ఇలా అయిపోతుంది. అమ్మతో కలిసి షాపింగ్ చేయడాలు, వచ్చిన ఆ చీరలు అవన్నీ వచ్చాక చూసుకోవడాలు, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఫన్ అనిపిస్తాయి. అండ్ ఈసారి అమ్మతోనే కలిసి గోల్డ్ షాపింగ్ అవన్నీ కూడా చేశాం కదా, సో చాలా చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. అండ్ అసలు ఎలా గడిచిపోయినాయో కూడా తెలియదు, ఫాస్ట్గా within a fraction of seconds గడిచిపోయినట్లుగా అనిపించింది అనమాట టైం అంతా కూడా. అండ్ అప్పుడే వెళ్ళిపోతుంది కూడా, ఎంత ఉండమన్నా సరే ఉండరు. అండ్ ఊళ్ళో కూడా నాన్న బాబా ఇద్దరే ఉంటారు కదా, అందుకని ఇంకా ఎక్కువ రోజులు ఉండదన్నమాట. ఎప్పుడు వచ్చినా అంతే, ఫటాఫట్ అన్ని చూసేసుకోవడం, ఫటాఫట్ వెళ్ళిపోవడం, ఇలాగే ఉంటుంది ప్రతిసారి. అండ్ ఇక్కడ అమ్మ లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటుంది అనమాట. అంతలో నేను ఇక్కడ వచ్చి చపాతీలు చేయడానికి, అదే పుల్కాలు చేయడానికి అన్ని రెడీ చేసి పుల్కాలు చేసేస్తున్నాను. అండ్ ఈసారి మా షాపింగ్ మీ అందరికీ కూడా బాగా నచ్చిందనే అనుకుంటున్నాను అండి. ఎందుకంటే జ్యువెలరీ ఏం తీసుకున్నామో అవి షేర్ చేసా. అండ్ అందరూ కూడా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అలా నన్ను కమెంట్ చేశారు. Thank you so much అండి. మీ అందరికీ కూడా నచ్చితే ఇంకా ఎక్కువ హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. జనరల్గా ఏమన్నా కొనుక్కుంటేనే హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకా మీ అందరికి కూడా నచ్చింది అని అంటే ఆ హ్యాపీనెస్ సూపర్ సేవి ఊపర్ ఉంటుంది అనమాట. అండ్ అలాగే చీరలు కూడా అమ్మ కాటన్ శారీస్ చాలా తీసుకుంది కదా, అవన్నీ కూడా చూపించాము, అవి కూడా మీకు నచ్చినాయి అన్నారు. So very happy for that. And cotton saris కాబట్టి బతికిపోయినాయి అనమాట చీరలు, అన్ని సర్దేసుకో తీసుకెళ్ళిపో అని చెప్పాను. కావాలంటే ఊరు వచ్చినప్పుడు కట్టుకుంటానులే, లేకపోతే ఏదైనా నచ్చి. అమ్మ పట్టు చీర కూడా నాకు బాగా నచ్చింది యాక్చువల్గా, బ్లూ చెక్స్ చాలా లైట్ వెయిట్ ఉందండి, పేపర్ వెయిట్ లా ఉందన్నమాట. హ్యాపీగా ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు. అట్లాంటి శారీస్ ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తాయి కదా పట్టు శారీస్ లో, ఎప్పుడు అవే కంచి బార్డర్స్ అలా కాకుండా. సో ముందైతే నువ్వు కట్టేసుకో, ఆ తర్వాత నేను దాన్ని జాతీయం చేస్తా అని చెప్పాను. ఎందుకంటే బ్లౌజ్ అది కూడా సెట్ చేసుకోవాలి కదా, సో ఆ దానికి పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే బ్లౌజ్ లేదు. అండ్ బేసిక్ గా ఇప్పుడు ప్రస్తుతానికి కట్టుకోవడానికి నాకు అకేషన్స్ లేవు. అంటే ఊళ్ళో అయితే ఎన్ని అకేషన్స్ ఉంటాయోనండి, ఎంత మంది పిలుస్తారో అసలు ఏ అకేషన్ లేకుండా, అంటే ఏ ఫంక్షన్ లేకుండా అసలు ఎప్పుడు గడవనే గడవదనమాట. అన్ని ఫంక్షన్స్ ఉంటూనే ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే పొద్దున్న ఒక చోటకి, సాయంత్రం ఒక చోటకి, రాత్రికి ఒక చోటకి అలా కూడా వెళ్తూ ఉంటారు. అన్ని ఫంక్షన్స్ ఉంటాయి హైదరాబాద్ లో. మరి ఎందుకునో తెలియదు కానీ చాలా తక్కువ ఉంటాయి. అండ్ వాటిలో వెళ్ళేవాయి ఇంకా ఇంకా తక్కువ ఉంటాయి అనమాట మేము. సో అందుకని నాకు ఫంక్షన్స్ అంటే బాగా ఇష్టము. కాకపోతే నేను అటెండ్ అయ్యే అకేషన్స్ చాలా రేర్ గా వస్తూ ఉంటాయి. సో అకేషన్ లేదు కాబట్టి పెద్ద మనసు చేసుకొని చీరను అలా వదిలేసాను అనమాట. అంటే అమ్మ చీరని అమ్మకే ఇచ్చేసాను.
బట్ అది కాయిన్ ఇచ్చేసినా సరే ఇంకా చాలా మనీ వేయాల్సి వస్తుంది అనమాట. అందుకనే తర్వాత చూద్దాంలే అన్నట్టుగా వదిలేసాను. బ్యాంగిల్స్ అయితే మాత్రం ఇంట్లో అందరికీ బాగా నచ్చినాయి. సో ఎప్పుడెప్పుడు ఏదైనా ఫంక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఆ బ్యాంగిల్స్ వేసుకుందామా అని అనుకుంటున్నాను. ఏ ఫంక్షన్ రాకపోయినా మనకు ఉగాది వస్తుంది కదండి, కొత్త సంవత్సరంలో కొత్త బ్యాంగిల్స్ వేసుకోవడం కన్నా ఇంకా హ్యాపీనెస్ ఏ ఉంటుంది. సో ఏ ఫంక్షన్ రాకపోయినా ఉగాదికి అయితే వేసేసుకుంటా. ఇన్ కేస్ ఏదైనా ఫంక్షన్ వస్తే ఆ ఫంక్షన్కి వేసుకుని వెళ్ళిపోతా.
నువ్వు తిన్నావా నాకు పెడుతున్నావా?
నీకు పెడుతూ నేను తింటున్నా. ఇందులో పన్నీర్ ముక్కలు నేను తిన్నా, వేస్ట్ చేయకూడదు, నీకు ఇష్టం కదా అనుకుని నేను పెడుతున్నా. నాకు కైమా కన్నా పన్నీర్ నచ్చింది, కైమా నీకు నచ్చింది కదా అందుకని కైమాతో పన్నీర్తో నీకు పెడుతున్నా.
దేవుడా, ఇంతకీ నేనేం తింటున్నానో నాకే తెలియకుండా తినేస్తున్నాను.
చాలా ఇంకా క్లారిటీ కావాలా?
పెడుతున్నావు, నేను తింటున్నాను.
చూసావా రుచిగా ఉందా లేదా అది మాత్రం చెప్పాను.
ఉంది
అదన్నమాట మ్యాటర్.
అమ్మా కాఫీ అయిపోతుంది. ఏంటి ఎలా నేను చేస్తా ఉన్నాను, ఆల్మోస్ట్ అయిపోతుంది, పెడతానే ఉంది మా అమ్మ పక్క నుంచి. ఎన్ని పెట్టావు నీకన్నా లెక్క తెలుసా?
లేదు లెక్క చూస్తే దిష్టి తగులుద్ది, లెక్క చూడండి అనమాట.
ఓన్లీ పెట్టేస్తా అంతేనా?
తినేయడమే. నాకు తెలుసు, నాకు ఎంత పెట్టాలో నాకు తెలుసు, నీ పొట్టకు తెలుసు కదా,
నాకు ఎంత తినాలో నాకు తెలీదు.
అందుకు నేనేం పెట్టినంత మూసుకుని తిను.
పెడితే తింటావా?
చేస్తుందండి, వండుతుందండి అన్నీ. నేను తినే దగ్గర మాత్రం అశ్రద్ధ చేస్తుంది అనమాట.
తింటానమ్మా నేను.
తినిపిస్తే తింటావులే నేనున్నప్పుడు, నేనున్నప్పుడు అని కాదు, పని ఉన్నప్పుడు చేసేస్తుంది ఫుల్గా, అందరికీ పెట్టేస్తుంది. తను తినే దగ్గరికి వచ్చేసరికి బద్దకించేస్తుంది పని ఉన్నప్పుడు. ఒక్కోసారి ఎక్కువ తినేస్తుంది,
పాలు.
ఫోన్ చేస్తుంది, ఏం చేస్తున్నావే అని, అమ్మ బాధలు ఎక్కువ తినేస్తున్నానమ్మా అంటది.
ఆ సూర్యన్న చెప్పుంటాడు.
స్టార్ట్ కాదే స్టార్ట్ చేసినప్పుడు పెట్టడం స్టార్ట్ చేసావు. నేను పుల్కా చేసా, లాస్ట్ పుల్కా ఇది. ఇప్పటి వరకు పెడతానే ఉంది మా అమ్మ.
ఏ నేను ఎక్కువ మాట్లాడుతున్నాను అంతే అమ్మా.
నువ్వు మాట్లాడుతున్నావు నిజమే, నేనే తెస్తున్నాను. నువ్వు మాట్లాడుతానే ఉన్నావు, నా నోట్లోనే పెట్టేస్తున్నావు. చాలు, ఒక రోజులోనే ఒక కేజీ పెరిగిపోయేలా ఉంది. చెప్పింది నా పొట్ట కూడా చెప్పింది చాలని.
ఓకే.
మీ ఆపిందండి ఆ ఒక్క నువ్వే తిని.
నాన్న డాడీ నేను తింటున్నాం అనుకో, అటు ఇటు చూసి ఇలా ముక్కలు చిన్న ముక్క ఆయన వేసేసుకుని పెద్ద ముక్క నాకు వేసేస్తారు. ఇదేంటి ఈ ముక్క నాది కాదు కదా, నీదే నీదే అని దెబ్బలాడతారు. వాళ్ళ చెల్లెళ్ళకైనా అంతే. అన్నం తినేటప్పుడు అదిగో అదేదో ఉందని ఏదో మాట చెప్తారు, మనం తల తిప్పగానే ఎంత శుద్ధ వేసేస్తారు అన్నం.
మాకనుకో ఇట్రా ఇది ఇది మొత్తం చూడు అని చెప్పేసి ట్వింగ్ అంగ్ అంగ్ అని పెట్టేస్తారు పిల్లలకి నాకు.
తిను అలాగా మా వారికి అలవాటు.
అని మెయిన్ అమ్మా
ఏ పన్నీర్ నేను తిన్నాను అందుకని,
మా చపాతీ ఉంది పెట్టు
ఉట్టి పన్నీర్ తింటే బాగోదు కనుక. ఇదిగో ఇంకొక పన్నీర్ మొక్క ఉంది, పోనీ ఇంతే ముక్కతో పెడతా, ఓకేనా?
అంతే అమ్మ.
ఏమండి తల్లి పిల్ల న్యాయం.
అదే ముక్క పెడుతున్నావు. మా నాన్న టెక్నిక్ ఉపయోగించి పెద్ద ముక్క నాకు పెట్టేసి చిన్న ముక్క
లేదు ఇదిగో, లేదు లేదు ఇదిగోండి చిన్న ముక్కే పన్నీరు. Okay finish.
దా. చిన్నపిల్లలు తిప్పినట్టు మా అమ్మ ఇప్పుడు కూడా తిప్పేస్తుంది.
నేను సరదాగా అంతే. అమ్మమ్మ అన్నం పెట్టి ఇలాగా చేయి కడుక్కుని మూతి తుడిచేది. ఒక్కోసారి మా అమ్మ నాకు అన్నం తినిపించి చేయి కడుక్కుని తను మూతి తుడుచుకునేది.
తమ్ము
నాకు బాగా గుర్తున్నది, అమ్మ నాకమ్మ నువ్వు పెట్టింది అనేది అన్నమాట. అలాగా కాదండి, దిష్టి ఇలా అన్నాను అని అనుకుని ఉంటారు కదా, వేరే వాళ్ళదని కాదు, తల్లి దిష్టి ఉంటుందంట. అంటే ఏం పెట్టాను ఎలా పెట్టాను నాకు తెలుస్తుంది కదా, తల్లి తెలుస్తుంది కదా, అందుకనే తల్లి దిష్టికని తిప్పుతారు. అందరూ చూస్తున్నారని అలా అని కాదు, అది చాలామందికి తెలియదు, అందుకని చెప్తున్నా వివరం.
ఓ
ఎందుకంటే బిడ్డకి ఎంత పెడుతున్నాం అనేది తల్లికి తెలుస్తుంది కదా, తినిపించేటప్పుడు అప్పుడు చంటి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీను తల్లి దిష్టి ఉంటుంది అండి.
ఓ
అది అందుకని వచ్చిన ఒక రౌండ్ అట్లా అంటారు అనమాట. అది కథ. అయ్యిందా నీ కార్యక్రమం?
అయ్యింది, ఇదే లాస్ట్ కాసేసి వెళ్ళిపోదాం.
Bye bye bye
వచ్చిన టైం అంతా అయిపోయి మళ్ళీ going bye bye.
bye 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 bye.
అలా మన వాళ్ళు కూడా వచ్చి టాటా బాయ్ బాయ్ గుడ్ బై చెప్తున్నారు.
నా మనవాళ్ళు నా మనవాళ్ళు ఎక్కిస్తున్నారు, నా బంగారు కొండలు ఎక్కిస్తున్నారు.
ఏంటి క్యాబ్, ట్రైన్ కాదు అమ్మ. ట్రైన్ టైం అయిపోయింది, కాకపోతే కొంచెం ఎర్లీగానే ట్రైన్ ఈరోజు. కోకనాడే బట్ ఎర్లీగా, లేట్ నైట్లు కాకుండా.
మా అమ్మ కారు కొనేంత వరకు కార్లే చూస్తా ఉంటది. ఇదేం కారు అదేం కారు అని అడుగుతుంది.
నా మనవాళ్ళు నేను మాట్లాడుకున్నాం ఏం కాదు అని.
పార్కింగ్ లో ఇందాక ఏ రహస్యాలు కూడా మాట్లాడుకున్నారు వాళ్ళు. అవి అది నెక్సా. ఇప్పుడు అంతా బ్లాక్ లెక్క నడుస్తున్నాయి. మీరేమో బ్లాక్లు కొనరు, వైట్లు అంటారు నువ్వు మీ అల్లుడు. మాకేమో బ్లాక్లు ఇష్టం.
దొరకద్ది కారు పెద్దదైతే పార్కింగ్ కష్టం, అది కూడా చూసుకోవాలి.
సెవెన్ సీటర్.
పార్కింగ్ దగ్గర పెట్టాలి. నాన్నలు బంగారాలు వెళ్ళరానా? బాయ్ చదువుకోండి.
మా అమ్మ ఓహో, ఇడు కారు ఎక్కించాలా?
నేను లోపలగా కూర్చున్నాను. బాయ్ అమ్మమ్మ. ఓకే.
అయ్యో అయ్యో రామచంద్ర, ఈ సైగలు బాబా సైగల్
బాబా సైకిల్ సైకిల్ బాబా వస్తున్నారు.
ఎక్కిచ్చి మరీ వెళ్తారంట, లగేజ్ పెట్టి ఎక్కించి.
బాయ్ నాన్నలు.
వచ్చేసాం ప్లాట్ఫామ్ మీదకి.
వచ్చేసాం స్టేషన్కి.
అలసిపోయాం ఆ చివరి నుంచి ఈ చివరి దాకా నడిచేసరికి. కూల్ డ్రింక్లు కానీ ఎందుకే నా చేతి మీద పంపావు?
యాపిల్ జ్యూస్. అయ్యో అక్కడ చీర్స్ కొట్టాను దీని మీద చేతి.
కూల్ డ్రింక్ అనేది బెటర్గా చల్లగా ఏమైనా తాగాలనిపించింది. ఇక్కడ ఏ అవైలబుల్గా ఉన్నాయి అందుకని. చర్స్. బాగుందా?
ఏదో సార్ చల్లగా ఏదన్నా ఇవ్వండి సార్ అన్నట్టుంది.
ట్రైన్ ఇంకా రాలేదు, will wait till then. కానీ ట్రైన్ వచ్చేస్తుందా?
వస్తుంది వస్తుంది, అదిగో వస్తుంది ట్రైన్.
అదిగో అల్లు అదిగో వచ్చేసింది, కొంచెం లేట్.
ఎర్లీగానే కదా.
ఎప్పుడు అమ్మని ట్రైన్ ఎక్కించినా సరే లోపలంతా లగేజ్ సెట్ చేసి, ఆ బెడ్ అదంతా సెట్ చేసి, ఆ తర్వాత దిగుతానులే అని మొత్తం అంతా సెట్ చేసి దిగుతా అనమాట. అమ్మేమో దిగిపో వద్దు మూవ్ అయిపోద్దేమో దిగిపో అంటూ ఉంటుంది. బట్ నేను మాత్రం మూవ్ అయ్యేటప్పుడు దిగుతాంలే, కావాలంటే రన్నింగ్ లో కూడా దిగేస్తా అని చెప్తూ ఉంటాను. బట్ ఎప్పుడు అలా అవ్వలేదు. బట్ ఈసారి మాత్రం అసలు తెలియలేదు. అంటే ట్రైనే కొద్దిగా లేట్ అయి లేట్ గా వచ్చేసరికి కొంచెం ఫాస్ట్ గా మూవ్ అయిపోయింది అనమాట. అంటే సికింద్రాబాద్ లో కొద్దిగా ఎక్కువసేపు ఆగుద్ది కదా, కానీ అలా ఆగలేదు. లోపల మాకు తెలియలేదు. నేను లగేజ్ అది సెట్ చేసి బెడ్ అది సెట్ చేసి ఆ చూసేసరికి లోపల తెలియలేదు. పర్వాలేదు నేను డోర్ దగ్గర నుంచి ఉంటా పదా అని చెప్పి ఇలా డోర్ తీసుకొని బయటకు వచ్చాము అంతే. ట్రైన్ ఆల్రెడీ మూవ్ అయిపోతుంది. అప్పటికే స్లోగా కూడా కాదు, కొద్దిగా స్పీడ్ కూడా పికప్ చేసింది అనమాట. లిటరల్లీ running train నుంచి దిగాను అనమాట ఫస్ట్ టైం అది కూడా. ఇంకా అమ్మ అయితే ఫుల్ కంగారు పడిపోయింది. కానీ పర్వాలేదులేండి, మరీ అంత స్పీడ్ గా వెళ్ళట్లేదు.
Bye bye bye.
So ఇంకా అమ్మకి బాయ్ బాయ్ అండ్ అలాగే మీ అందరికీ కూడా bye bye. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.